హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నేను మీ ఒడియా పిల్ల. ఈ రోజు అయితే ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అయితే మీకు కటింగ్ చూపిస్తానండి. చాలా సింపుల్గా అయితే చూపిస్తాను. చాలా ఈజీగా కూడా మీరు నేర్చుకోవచ్చు. చాలామంది అడుగుతున్నారు స్లోగా చెప్పు అక్క అనేసి. ఈ రోజు అన్నీ కూడా నేను స్లోగానే చెప్తాను, ఎక్కడ స్పీడ్ చేయకుండానే స్లోగానే చెప్తాను అనమాట. అలాగే నా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్స్లో నాకు కామెంట్ చేస్తే రిప్లై అయితే ఇస్తాను. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చిన్న సైజు వాళ్ళు అయితే 80 సెంటీమీటర్ తీసుకోండి, 40, 42 అయితే మీటర్ తీసుకోండి. ఎల్బో హ్యాండ్స్ అయితే చిన్న సైజు అయినా పెద్ద సైజు అయినా 1 మీటర్ తీసుకుంటే కొత్తగా నేర్చుకున్న వాళ్ళకైతే సెట్ అయిపోద్ది. లేదంటే 80 సెంటీమీటర్లోనే 30 సైజు 32లోనే ఎల్బో హ్యాండ్స్ అయితే వచ్చేస్తుంది. ఇప్పుడైతే 4 ఫోల్డింగ్ అయితే చేస్తున్నాను. వీడియో అయితే చూస్తున్నారు కదా, 4 ఫోల్డింగ్ అయితే చేస్తున్నాను. ఆ మచ్చలేంటి అక్క అని అడగకండి, ఎందుకంటే బ్లూ కలర్ లైనింగ్ క్లాత్తో నానబెట్టేశాను, అలాగైపోయింది అనమాట. ఆ మచ్చల కింద వచ్చేసింది, ఇంకా లోపలే కదా ఉంటుంది అనేసి నేనైతే ఉంచేసాను అనమాట. ఇప్పుడు క్రాస్ లేకుండా అయితే కట్ చేసుకోండి. 4 ఫోల్డింగ్ అయితే చేసుకోండి. ఫోల్డింగ్ ఏమో మన వైపు ఉండాలి, ఓపెన్ ఏమో ఆపోజిట్లో ఉండాలి. ఇప్పుడు క్రాస్ లేకుండా అయితే ఒక మార్కింగ్ అయితే చేసుకోండి. అలాగే మీరు బాడీకి ఎంత పడుతుందో అంతే క్లాత్ పెట్టుకోండి. చూసుకోండి, నేనైతే నా బాడీకి ఎంత పడుతుందో అంతే క్లాత్ పెడుతున్నాను అనమాట. అంటే కటింగ్ చేసినప్పుడు మీకు అర్థమవుతుంది ఎంత పెట్టుకోవాలో ఏంటనేది కూడా తెలుస్తుంది. నా బ్లౌజులు ఎంత అయితే 14 ఇంచెస్, దానికి 1 ఇంచెస్ కలిపేసి 15 ఇంచెస్ అనమాట. 15 ఇంచులు అయితే నేను మార్కింగ్ అయితే చేస్తున్నాను. ఇటుపక్క 15 ఇంచులు, ఈ చివరన కూడా 15 ఇంచులు అయితే పెడుతున్నాను. మీ బాడీ లెంత్ ఎంత ఉంటుందో దానికైతే 1 ఇంచెస్ కంపల్సరీ కలపాలి. ఇప్పుడు అక్కడ కూడా స్ట్రైట్గా అయితే ఒక లైన్ అయితే గీసేసుకోండి. ఇప్పుడు సోలర్కి నెక్కి ఎంత తీసుకోవాలి అంటే చెప్తున్నాను. బోట్ నెక్ తీసుకున్నారంటే మీరు ఫుల్ సోలర్ మెజర్మెంట్ చేసుకోవాలి. ఇది బోట్ నెక్ కాదు కాబట్టి నార్మల్ నెక్కే. ఇది 36 సైజు కాబట్టి నేను 6 ఇంచెస్ తీసుకున్నాను. అలాగే చిన్న సైజు తీసుకున్నారంటే మీకు 5.5 తీసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. 30 కానీ 28 కానీ నడుము ఉంటుంది చూడండి. కొంచెం బక్కగా ఉన్న వాళ్ళకి అయితే 5.5 అయితే తీసుకోండి, ఓకేనా. ఇప్పుడు నేను 6 ఇంచెస్ తీసుకున్నాను. 6 ఇంచెస్కి నా సంక రౌండ్ ఏమో 6.5 పెట్టుకున్నాను. అటుపక్క కూడా 6 ఇంచులు ఉందో లేదో చూసేసి ఇప్పుడైతే స్ట్రైట్గా అయితే ఒక లైన్ అయితే గీసేసుకోండి. ఇటుపక్క కూడా లైన్ అయితే గీసుకోండి, బాక్స్ లాగా అయితే వస్తుంది అనమాట. మీకు వీడియోలో చూస్తే అర్థమవుతుంది. ఏదైనా డౌట్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు ఇది చిన్న సైజు కాబట్టి ఇంచే పావు పెడుతున్నానండి. 40, 42 అయితే ఇంచున్నర పెట్టుకోండి సంక రౌండ్ కోసం. ఇది 36 కాబట్టి 36లో నాలుగో భాగం ఎంత వస్తుందో 9 ఇంచులు వస్తుంది. 9 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ చేసి ఖర్చు కోసం 2 ఇంచెస్కి అయితే నేను పెడుతున్నాను అనమాట. అక్కడ నేను చెప్తున్నాను 36లో నాలుగో భాగం తీస్తే 9 ఇంచులకు వస్తుంది అనేసి. ఇప్పుడు నెక్ కోసం నేను 3 ఇంచెస్ పెడుతున్నాను. షోల్డర్ జాయింట్ కోసం 3 ఇంచెస్. ఒకవేళ మీరు 5.5 తీసుకుంటే నెక్ కోసం 2.5, షోల్డర్ జాయింట్ కోసం 3 ఇంచులు పెట్టుకోండి. ఇప్పుడు సంక రౌండ్ కోసం 6.5 తీసుకున్నాం కదా, కింద నుంచి 3 ఇంచులు మార్కింగ్ చేసి అక్కడైతే రౌండ్ ఇచ్చేసుకోవాలి సంక రౌండ్. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో లోతు కూడా తీయాలి కదా, సంక లోతు, అందుకోసం కొంచెం హాఫ్ ఇంచి లోపలికి పెట్టండి. చూడండి నేనైతే ఎలా గీస్తున్నానో అలా పెట్టండి. లోతు అంటే అది కట్ చేస్తే ముడతలు ఏం లేకుండా వస్తుంది అనమాట. ఇక్కడ ఫుల్ షోల్డర్ 6 ఇంచులు ఉంచాం కదా, సగం సగం అయితే చేస్తున్నాను. నెక్కు 3 ఇంచులు, షోల్డర్ జాయింట్కి 3 ఇంచులు అనమాట. నేనైతే ఫ్రంట్ నెక్ ఇప్పుడు 6 ఇంచులు పెడుతున్నాను. మీరు 5.5 పెట్టుకోవచ్చు, 5 ఇంచులైనా పెట్టుకోవచ్చు, 6.5 అయినా పెట్టుకోవచ్చు. అంటే బాడీ బట్టి ఎవరైనా డీప్ ఎక్కువ మంది వేసుకుంటారు, ఒకవేళ వేసుకోరు కదా. నేనైతే 6 ఇంచుల కన్నా నేను ఎక్కువ అయితే వేసుకోను. ఇప్పుడు బాక్స్ లాగా చేసుకొని మీరు ఆ బాక్స్లోనే మీరు ఏ డిజైన్ అయినా పెట్టుకోవచ్చు. ఇప్పుడు కొత్తగా నేర్చుకున్న వాళ్ళు రౌండే ఫుల్గా రౌండే నేర్చుకోండి. ఇప్పుడు సోలర్ ద్వారా చిన్న క్రాస్గా తీస్తే మీకు నెక్ జారిపోకుండా ఉంటుంది అనమాట. ఓకేనా? ఇప్పుడైతే నడుము దగ్గర అయితే మార్కింగ్ చేసుకుందాం. నా నడుము అయితే 30 కదా, 30లో నాలుగో భాగం చేస్తే 7.5 వస్తుంది. ఇంకా మీ నడుము దగ్గర ఎంత వస్తుందో అక్కడ 4 భాగం అయితే చేయండి. ఓకేనా? నాది నాలుగో భాగం చేస్తే 7.5, 1 ఇంచెస్ ఏమో డాట్ కోసం, 2 ఇంచెస్ ఏమో ఖర్చు కోసం. ఓకేనా? మీకు ఏదైనా సరే నాలుగో భాగం చేసుకోవాల్సిందేనండి. ఇంకా హాఫ్ ఇంచ్ ఎందుకు ఇక్కడ పెట్టానంటే తర్వాత నేను చెప్తాను. ఇప్పుడు ఈ స్కేల్తో అయితే అక్కడ డ్రా చేసేసుకోండి. ఓకేనా? మీకు వీడియో చూడండి, వీడియో చూస్తే కరెక్ట్గా అర్థమవుతుంది. ఇప్పుడు నెక్ దగ్గరకు వచ్చినప్పుడు ఇప్పుడైతే బాక్స్ లాగా ఉంది కదా, నేనైతే రౌండ్ వేసేస్తున్నాను. మీరు అక్కడ ఏ డిజైన్ వేయాలంటే ఆ డిజైన్ అయితే వేసుకోవచ్చు అనమాట. నేనైతే ఏ డిజైన్ అయితే పెట్టట్లే, రౌండ్ సింపుల్గా స్టిచ్ చేస్తున్నాను. ఇప్పుడు ఎలాగుందో అలా కట్ చేసుకోవడమే, చాలా సింపుల్ అండి. ఇప్పుడు ఎలాగుందో అలా కట్ చేసుకోవడమే. ప్రిన్సెస్ కట్ ఎలా కట్ చేస్తాను అనేది తర్వాత చూపిస్తాను, అంటే స్టిచ్చింగ్ వీడియోలో చూపిస్తాను ప్రిన్సెస్ ముందుకు ఎలా వచ్చింది అనేది. ఇప్పుడు ఎలా చేసినా కొంచెం మీకు కన్ఫ్యూజ్ అయిపోతుంది. అక్కడ కొంచెం 1 ఇంచు ఉంచేసి ఇదిగోండి క్రాస్గా అయితే కట్ చేసుకోండి. అది మీకు చూపించడం మర్చిపోయాను అనమాట, అందుకోసం మళ్ళీ చూపిస్తున్నాను. అక్కడ క్రాస్గా కట్ చేయడం వల్ల మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు కరెక్ట్ ఫిట్టింగ్ కూడా వస్తుంది, బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఎలాగుందో అలా కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు సంక రౌండ్ కట్ చేసినప్పుడు బ్యాక్ పార్ట్ది కట్ చేయండి. చూడండి వీడియో నేను చూపిస్తున్నాను కదా, అందుకోసం మీకైతే అర్థమైందే అనుకుంటున్నాను. అర్థం కాకపోతే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా? ఈ వీడియో ఒకవేళ చూస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కటింగ్ అయితే అయిపోయింది కదా, ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ వేరే వేరేగా అయితే చేసేసుకోవాలి. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో సంక రౌండ్ లోతు తీయాలన్నమాట. ఇవి మనం గీసుకున్నాం కదా చూడండి కరెక్ట్గా.
నా తెలుగులో ఏదైనా మిస్టేక్ జరిగితే చెప్పండి. తెలుగులో నేను ఇలా కొంచెం మాట్లాడగలుగుతున్నాను, తెలుగు పూర్తిగా రాదు కాబట్టి. ఇప్పుడు నెక్ అయితే రౌండ్ చేసాం కదా, ఆ నెక్ కూడా నేనైతే కట్ చేస్తున్నాను అనమాట. నెక్ కూడా కట్ చేస్తాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎంత తీసుకుంటున్నానో చూపిస్తున్నాను. దానికి ముందు మనం ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకున్నాం కదా, బ్యాక్ పార్ట్కి అయితే నేను కట్ చేసుకుంటున్నాను అనమాట. 7.5 పెట్టుకున్నాం కదా, 1 ఇంచ్ ఏమో డాట్ కోసం, 2 ఇంచెస్ ఏమో ఖర్చు కోసం. ఆ హాఫ్ ఇంచెస్ ఎందుకు కట్ చేస్తున్నావు అక్క, ఉంచేస్తే పర్లేదా అంటే, ఉంచేసినా పర్లేదు, నాకు ఎందుకు అనేసి ఎగస్ట్రా క్లాత్ మెయిన్ క్లాత్ పోతుంది కదా అనేసి నేనైతే అక్కడ కట్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే 3 ఇంచెసే నేను నెక్కు పెడుతున్నాను. ఆ లెంత్ అయితే నేను 9 ఇంచులు పెడుతున్నాను అనమాట. మీరు ఎంత డీప్ కావాలో అంతవరకు అయితే పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ 3 ఇంచులు పెడుతున్నాను, అక్కడ మీరు 3.5 అయినా పెట్టుకోవచ్చు. పై నెక్ వచ్చినప్పటికైతే 3 ఇంచులే పెట్టుకోవాలండి. మీరు కింద 3 ఇంచులు కానీ 4 ఇంచులు కానీ పెట్టుకోవచ్చు అనమాట. ఓకేనా? నేను కింద 3 ఇంచులే పెట్టుకున్నాను, పైన 3 ఇంచులే పెట్టుకున్నాను. ఇక్కడ మీరు ఏ షేప్ అయినా ఇవి ఇచ్చుకోవచ్చు, కానీ నేను రౌండే పెడుతున్నాను, ఎందుకంటే అన్ని మోడల్స్ ఉన్నాయి, నాకు హెవీ వేసుకోవడం ఇష్టం లేదు. ఫస్ట్ రౌండ్ అయితే పెడుతున్నాను అనమాట. మీరు స్క్వేర్ కూడా ఉంచుకోవచ్చు. ఇప్పుడు నెక్ కూడా కట్ చేసేస్తున్నాను. ఇప్పుడైతే హ్యాండ్స్ అయితే కటింగ్ చూద్దామండి. మిగిలిన క్లాత్లో నేను 4 ఫోల్డింగ్ అయితే చేస్తున్నాను. నేను ఎలా ఫోల్డింగ్ చేస్తున్నానో చూడండి ఒకసారి. చెప్పే కన్నా చూస్తే కొంచెం అర్థమవుతుంది కదా, అందుకోసం. 4 ఫోల్డింగ్ చేశారంటే 2 హ్యాండ్స్ అయితే వచ్చేస్తుంది. చూడండి ఒకసారి, 4 ఫోల్డింగ్ చేశాను కదా, ఫోల్డింగ్ ఏమో నా వైపు ఉన్నది, ఓపెన్ సైడ్ ఏమో ఆపోజిట్ ఉన్నది. ఇప్పుడైతే క్రాస్ లేకుండా అయితే లైనింగ్ అయితే డ్రా చేసుకోవాలి. పై వైపు కూడా చేసుకోవాలండి. ఎంత లెంత్ అని తీసుకుని నేనైతే 11 ఇంచులు తీసుకుంటున్నాను ఖర్చుతో సహా. ఇటుపక్క కూడా 11 ఇంచులు చేసుకోవాలి. అక్కడైతే ఒక లైన్ అయితే డ్రా చేసుకోండి. ఇప్పుడు హ్యాండ్స్ డౌన్ ఏమో 3.5 పెట్టుకోవాలి. నేను ఫస్ట్ 3 ఇంచులు పెట్టుకున్నాను, కానీ చిన్న సైజు కాదు కదా, కొంచెం పెద్ద సైజు, అందుకోసం 3.5 పెట్టుకున్నాను. 28, 30 అనుకోండి, 3 ఇంచెసే పెట్టుకోండి. 36, 34, 40 అంటే 3.5 పెట్టుకోండి, అప్పుడు కరెక్ట్గా సరిపోతుంది అనమాట. అక్కడ ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇంకా ఇప్పుడైతే 2 ఇంచులు పైన 2 ఇంచులు అయితే పెట్టుకోండి. 1.5 కూడా పెట్టుకోవచ్చు రౌండ్ కోసం. నేను ఇక్కడ 7 ఇంచులు పెడుతున్నాను అనమాట. మీ నడుము సైజు ఎంత ఉంటుందో అక్కడ 4 భాగం చేసుకుని కూడా పెట్టుకోవచ్చు, 7.5 అయినా పెట్టుకోవచ్చు. నేను 7 ఇంచులు పెట్టుకున్నాను, కరెక్ట్గా సరిపోతుంది నాకు. ఆ పైనుంచి కొంచెం కొంచెం తెచ్చుకొని అలా కలపాలి, హ్యాండ్స్ లాగా డ్రా చేసుకోవాలన్నమాట. అది రాకపోతే చెప్పండి, ఇంకోసారి నేను ఖచ్చితంగా చూపిస్తాను హ్యాండ్స్ డ్రా కూడా ఎలా చేయాలనేసి. ఇప్పుడైతే హ్యాండ్స్ లూజ్ అయితే 5.5 పెట్టుకుంటున్నాను, అదే 11 ఇంచులు, దానికి 2 భాగాలు చేసుకుంటే 5.5 వస్తుందన్నమాట. ఇప్పుడైతే 2 ఇంచెస్ ఖర్చుకు పెట్టేసి అక్కడ ఓ లైన్ అయితే డ్రా చేసుకున్నాను. ఎలా ఉందో అలా కట్ చేసుకోవాలన్నమాట.
అలాగే ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, దానికి నేను రిప్లై ఇస్తాను. ఇంకేదైనా బ్లౌజ్ మోడల్ కావాలంటే చెప్పండి, నేను ఖచ్చితంగా ట్రై చేస్తాను మీకు అది చూపించడానికి. ఇప్పుడైతే హ్యాండ్స్ అయితే కట్ చేస్తాను కదా, అక్కడైతే చిన్న కట్ ఇచ్చుకోవాలి మధ్యలో కోసం. ఇప్పుడైతే మెయిన్ క్లాత్ అయితే కట్ చేసేసుకోవచ్చు. నేను ఫస్ట్ హ్యాండ్స్ అయితే కట్ చేస్తున్నాను అనమాట. అంటే ఈ బోర్డర్ కరెక్ట్గా రావాలన్నమాట. ఈ బోర్డర్ ఉంటే చాలు అనేసి ఆ బోర్డర్ వరకే నేను కట్ చేస్తాను. హ్యాండ్స్కి నాకు కొంచెం జాయింట్ పడుతుందండి, ఎందుకంటే బోర్డర్ వరకే తీసుకున్నాను కదా, చిన్న జాయింట్ పడుతుంది, ఒక 1.5 పడుతుంది అనుకుంటా, చిన్నదే పై వైపు పడుతుంది చూసారా. అక్కడ వరకు చూసుకొని ఇంకా దానికన్నా ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా పెట్టుకుని కట్ చేస్తున్నాను. ఎందుకంటే మెయిన్ క్లాత్ కొంచెం ఎగస్ట్రానే ఉండాలన్నమాట. ఇటుపక్క ఫోల్డింగ్ అయి ఉంది కదా, ఓపెన్ చేసేస్తున్నాను, రెండు హ్యాండ్స్ వచ్చేస్తుంది. స్టిచ్చింగ్ వీడియోలో జాయింట్ చేసుకుంటే అయిపోతుందండి. అక్కడ కూడా మధ్యకి ఎందుకు టక్ ఇచ్చుకున్నానంటే మధ్యలో కరెక్ట్గా వస్తుంది, ఇటు అటు రాకుండా కరెక్ట్గా వస్తుంది అనమాట. ఇప్పుడు బాడీ పార్ట్ నాకు బ్యాక్ సైడ్ ఏమో ఆ బోర్డర్ పోవడానికి ఇష్టం లేదు, అందుకే బ్యాక్ సైడ్ పెట్టేస్తున్నాను అనమాట. ఆ అంచు టైపు. ఈ క్లాత్ ఎక్కువ ఉంది కదా అనేసి ఎక్కువ కట్ చేయకుండా క్లాత్ అడ్జస్ట్ చేసుకొని కట్ చేసుకుంటే బెటర్ అనేసి నా ఫీలింగు. దేనికైనా పనికి వస్తాయి తర్వాత, అందుకోసం నేను అడ్జస్ట్ చేస్తున్నాను అనమాట. దానికన్నా ఒక 1 ఇంచో హాఫ్ ఇంచో ఎగస్ట్రా పెట్టి కట్ చేసుకుంటాను. ఆ బోర్డర్ వచ్చేసి బ్యాక్ సైడ్కి పెట్టేశాను అనమాట. ఎందుకంటే వేస్ట్ చేయకూడదు కదా, ఆ బోర్డర్ దేనికో పని చేసే కన్నా దీనికే పని చేస్తే బెటర్ అనేసి నేను దీనికి పెట్టేస్తున్నాను. మీకు ఇష్టం లేకపోతే కొంచెం పైకైనా పెట్టుకోవచ్చు. ఇప్పుడు అలాగే దీనికి కూడా ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా పెట్టుకుని కట్ చేసుకోవడమే. అలాగే ఈ వీడియో ఒకవేళ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చిందో లేదో కూడా కామెంట్ చేయండి. ఇప్పుడైతే కట్ చేస్తాను. ఇదిగోండి ఫ్రంట్ రౌండ్. ఇప్పుడు బ్యాక్ పార్ట్, హ్యాండ్స్ అన్నీ కూడా చేస్తాను. స్టిచ్చింగ్ వీడియోలో అయితే చూపిస్తాను నేను. రెండు కూడా ఒకేసారి పెడదాం అనుకున్నాను, లెంత్ అయితే మళ్ళీ మీరు చూడరు కదా అనేసి. ఇదైతే ఉక్స్ పట్టి కాజా పట్టికి నేనైతే కట్ చేసేస్తున్నాను అనమాట. బ్యాక్ సైడ్ ఉండేది. ఇదేమో నడుము బెల్ట్ కోసం కట్ చేస్తున్నాను అనమాట. అక్కడ తర్వాత జాయిన్ చేసినప్పుడు చూపిస్తాను. ముందుగానే కట్ చేసుకుని ఉంటే అన్నీ అందుబాటులో ఉంటుంది మనం స్టిచ్ చేసినప్పుడు. స్టిచ్చింగ్ వీడియో ఏమో రేపు వస్తుంది. ఈలోగా వీడియో సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. లైక్ చేయడం, కామెంట్ చేయడం. Bye guys.